Hi friends, welcome to my channel. నేను Me Nani, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఎర్టిగా ZXI 2024 మోడల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ రివ్యూ అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఎర్టిగా ZXI CNG 2024 model vehicle అండి. దీని యొక్క ఫుల్ రివ్యూ మన ఛానల్లో లేదు, కానీ ఈ వెహికల్కి సంబంధించిన ఫుల్ మాడిఫికేషన్ వీడియో, నేను ఏమేమి యాక్సెసరీస్ వేయించానో అదొక వీడియో చేశాను. ప్లస్ దాంతోపాటు లోన్ ఇవ్వడానికి లోన్ ఎంత తీసుకున్నాను, ఈఎంఐ ఎంత కడుతున్నాను, డౌన్ పేమెంట్ ఎంత కట్టానని చెప్పేసి ఇంకో వీడియో చేశాను. రెండు వీడియోల లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఈ వెహికల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ రివ్యూకి వెళ్ళిపోదాం. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా ZXI 2024 CNG model అండి. సో ఇది వచ్చేసి మనకి ఏప్రిల్ 29, 2024 రోజు మనమైతే పర్చేజ్ చేసాము. కొన్ని పనులు ఉండడం వలన ఫుల్ రివ్యూ అనేది లేట్ అయిపోయింది. ఈ వెహికల్కి సంబంధించి రెండు వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఈ వెహికల్ మనకి తీసుకోవడానికి మెయిన్ రీజన్ 7 సీటర్, 7 సీటర్తో పాటు CNG variant. So ఈ CNG variant 7 seater VXI కూడా తీసుకోవచ్చు, కానీ ZXI ఎందుకు తీసుకున్నామంటే ఫస్ట్ రీజన్ వచ్చేసి కీలెస్ ఎంట్రీ, సెకండ్ రీజన్ వచ్చేసి అలాయ్ వీల్స్, థర్డ్ వచ్చేసి ఆటోమేటిక్ ఏసీ, ఫోర్త్ వచ్చేసి CNG. So ఈ 4 రీజన్స్ని బేస్ చేసుకొని ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. మరి ఈ వెహికల్లో మీకు మైలేజ్ తగ్గుతుందా పెరుగుతుందా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇదే వెహికల్లో VXI CNG వేరియంట్తో పోలిస్తే కనుక ఈ ZXI CNG వెహికల్కి మైలేజ్ అయితే 1 to 2 kilometres తగ్గుతుంది. ఎందుకంటే అలాయ్ వీల్స్ ఉండడం వలన వెహికల్ వెయిట్ అనేది కొద్దిగా పెరుగుతుంది కాబట్టి మైలేజ్ అనేది తగ్గుతుంది. సో ఇదండి వెహికల్ సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం వెహికల్కి ఫుల్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. Let's go. So ఇదండి మన వెహికల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది.
ఈ వెహికల్ ఫ్రంట్
మీకు తెలుసు కదా, 2022 మోడల్ నుంచి ఎర్టిగా వేరియంట్లో మనకు వింగ్స్ షేప్ గ్రిల్ అనేది వస్తుంది. సో ఈ ZXIలో కూడా వింగ్స్ గ్రిల్ అనేది వచ్చింది. సో మన వెహికల్ నెంబర్ వచ్చేసి ఇది 2195 వచ్చింది మన వెహికల్కి. సో ఫ్రంట్ లుక్లో అయితే ఈ విధంగా ఉంది వెహికల్. సో ZXIలో మనకి ఫాగ్ ల్యాంప్స్తో పాటు ప్రొజెక్టెడ్ ల్యాంప్ ఒకటి, హెలోజిన్ ల్యాంప్ అనేది రావడం జరుగుతుంది. సో ఇదండి వెహికల్ యొక్క ఫ్రంట్ నుంచి. యా ఫ్రెండ్స్, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. సో ఈ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్లో మీరు గమనించినట్లయితే మొత్తం ABCD pillar వరకు ఉంది. సో మనకు ఏ పిల్లర్ డి పిల్లర్ అయితే మనకు వైట్లో ఇచ్చారు, అదే బి మరియు సి అయితే మనకు బ్లాక్ ఫినిష్లో ఇచ్చారు. సో ఇది మనకు ఈ వెహికల్ కీలెస్ ఎంట్రీతో రావడం జరుగుతుంది. డ్రైవర్ ప్లస్ కో డ్రైవర్కి రెండు కూడా కీలెస్ ఎంట్రీ బటన్స్ అయితే ఇక్కడ నుంచి ఇచ్చారు. సో ఇది మనకు వెహికల్ తీసుకున్నప్పుడు మనం డోర్ గార్డ్స్ అయితే పెట్టించాం, షోరూంలోనే పెట్టించాం. సో ఇది వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ మనకు పెట్రోల్ ట్యాంక్ వచ్చేసి 55 లీటర్స్ పెట్రోల్ ట్యాంక్ అయితే రావడం జరుగుతుంది.
సో ఇది మనకు ప్రతి పెట్రోల్ స్టేషన్స్లో మనకు పెట్రోల్ డీజిల్ అని కన్ఫ్యూజ్ చేస్తున్నారని చెప్పేసి మనకు రేడియం ఫినిషింగ్ ద్వారా ఈ విధంగా పెట్రోల్ది వేయించాం. మెయిన్గా ఎర్టిగా ZXI CNG తీసుకోవడానికి ఇంకో రీజన్ వచ్చేసి మనకి వెహికల్ CNGతో రావడం జరుగుతుంది. ZXI వేరియంట్లో మనకు రేర్ వైఫర్తో పాటు డీఫాగర్ కూడా వస్తుందండి. సో ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు. సో అలాగే మనము VXI తీసుకుంటే కనుక ఈ డీఫాగర్ ప్లస్ వైఫరు, దాంతోపాటు ఈ క్రోమ్ ఫినిష్ అయితే రాదు. సో ఇది ZXI variant కాబట్టి ఇవి ఇంక్లూడ్ ఉంది. సో ఈ స్పాయిలర్ కూడా రాదండి. ఏ వేరియంట్ తీసుకున్నా కూడా ఈ స్పాయిలర్ అయితే రాదండి, మనం సపరేట్గా ఈ స్పాయిలర్ అనేది తీసుకోవాలి. సో ఈ కింగ్ ఆఫ్ the show ఏంది అంటే ఈ దీని బూట్లో ఉంది. దీని బూట్ వచ్చేసి 322 లీటర్స్తో రావడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల మనకు బూట్ సైజ్ అయితే తగ్గుతుంది. ఇన్ కేస్ మీకు బూట్ కావాలి అనుకుంటే ఇట్లా మాలాగా థర్డ్ రో ఏదైతే ఉందో సీట్లు ఈ విధంగా స్ప్లిట్ చేసుకుంటే కనుక మనకు బూట్ స్పేస్ అనేది పెరుగుతుంది. The king of the show ఈ వెహికల్కి ఏంది అంటే ఈ CNG tank అండి. ఈ CNG tank చూడండి మీరు ఎంత మంచిగా ప్లేస్మెంట్ చేశారో. ఇలా ఎంత వెయిట్ వేసినా కూడా వెయిట్ని ఆపుకునే అంత అవుతుంది. అదే మీరు VXI petrol variant తీసుకుంటే కనుక ఈ CNG tank రాదు. సో ఇక్కడే ఫ్లాట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఆ ఫ్లాట్గా చూడాలి, VXIకి ZXIకి ఏంటి తేడా, VXI పెట్రోల్కి ZXI పెట్రోల్కి ఏంటి తేడా మెయిన్ బూట్లో అనుకుంటే పెట్రోల్ VXI వెహికల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్ రివ్యూ వీడియో అనేది ఉంటుంది మన ఛానల్లో. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఇది చాలా వెయిట్ అవుతుందండి. మేమైతే మీకు ఎలాగో తెలుసు మాకు డ్రోన్ సర్వీస్ ఉందని, మా డ్రోన్ని కూడా ఇదే వెహికల్లో వాడుతున్నాం. ZXI తీసుకొని పొలాలలో వెళ్ళే ఫస్ట్ వెహికల్ ఏది అంటే మా వెహికల్ అని చెప్పుకోవచ్చు. సో ఇదండి కామన్గా అన్నిటికీ ఏ వేరియంట్ తీసుకున్నా లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. కానీ ZXIకి నార్మల్ వేరియంట్స్కి రానివి ఏంటి అంటే డిఫరెన్స్, ఒక డీఫాగరు, ఒక వైఫరు, ఒక క్రోమ్ ఫినిష్. మిగిలిన అన్ని కూడా యాక్సెసరీస్. మేము బంపర్ అయితే వేయించాము, బంపర్తో పాటు మనకి నెంబర్ ప్లేట్ క్రోమ్ గార్డ్ అనేది వేయించాము. అలాగే మేము నెంబర్ ప్లేట్కి ఈ విధంగా వేయించాము.
Yeah friends, vehicle.
So యొక్క రైట్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. లెఫ్ట్లో ఏ లుక్ అయితే ఉంటుందో అదే రైట్లో కూడా ఉండిద్ది, ఏం చేంజెస్ అయితే ఏముండదు. లెఫ్ట్లో మనకి ఏదైతే పెట్రోల్ ట్యాంక్ ఇచ్చారో ఈ రైట్లో అయితే పెట్రోల్ ట్యాంక్ అయితే ఇవ్వరు. సో ఇదండి దీనికి ఈ వెహికల్కి ZX అయినా ఏ వేరియంట్ అయినా తీసుకొని మనకు డోర్ వైజర్స్ రావు, దాంతోపాటు డోర్ గార్డ్స్ కూడా రావు. ఈ రెండు కూడా మేము యాక్సెసరీస్లో వేయించాము. మేము యాక్సెసరీస్లో ఏమేమి వేయించాము అని మీకు క్లారిటీ కావాలంటే దానికి సంబంధించిన డీటెయిల్ వీడియో అనేది చేశాను, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, వెళ్ళి చూడొచ్చు. సో నేను చెత్త చెదారం ఏం లేకుండా సింపుల్గా బ్యూటిఫుల్గా చేసేస్తాను. ఇటు ఏదన్నా స్కిప్ చేస్తుంటే కనుక మీరు కామెంట్లో కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. So next door driver cabin open చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఫినిష్ అయితే ఉంటుంది. ఈ డ్రైవర్ క్యాబిన్లో మెయిన్గా మనకు వచ్చేసి రైట్ సైడ్ డోర్కి అయితే 4 పవర్ విండోస్ ప్లస్ దాంతోపాటు లాక్ డోర్ లాక్ అన్లాక్, తర్వాత పవర్ విండోస్ లాక్, అన్లాక్, దాని తర్వాత మనకు ORVMs close button, ORVM control చేసుకోవడానికి జాయిస్టిక్ బటన్ అయితే రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, అదే కొన్ని వేరియంట్లో అయితే మనకు ORVM క్లోజ్కి సంబంధించిన బటన్ అయితే మిస్ అవుతుంది. సో ఇందులో అయితే మనకి ఈ బటన్ అయితే ఇచ్చారు. కొద్దిగా డీటెయిల్గా చూడండి వీడియో చూసేటప్పుడు ప్రతి వాళ్ళది. సో మీకు ప్రతి ఒక్కరు వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కొన్ని ఒక్కొక్క వేరియంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. సో అదొక మెయిన్ రీజన్ చెప్పొచ్చు. సో ఈ ZXIలో ఇంటీరియర్లో వచ్చేసరికి ఈ వుడెన్ ఫినిష్ దాంతో యాడ్ ఉంది. అదే VXIలో అయితే క్రోమ్ హ్యాండిల్స్ అయితే వస్తాయి, కానీ ఇక్కడ వుడెన్ ఫినిష్ అయితే రాదు. బేస్ ఫినిష్ తోనే ఒక స్టిక్ లాగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ZXI వేరియంట్లో తీసుకోవచ్చా లేదా అని అడిగితే మాత్రం యా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ZXIలో మనకి చెప్పాను కదా 4 పాయింట్స్, ఆ పాయింట్తో పాటు ఇంటీరియర్లో ఏవైతే స్పీకర్స్ ఇచ్చారో చాలా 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 బాగున్నాయి. బేస్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ ఇప్పుడు చూడొచ్చు, ఈ వెహికల్లో మనకి వుడ్ ఫినిష్ అయితే ఏదైతే ఉందో ఈ ZXI వేరియంట్లోనే వస్తుంది, VXI వేరియంట్లో రాదు. కావాలంటే మీరు యాడ్ యాక్సెసరీస్లో మీరైతే వేయించుకోవచ్చు. మెయిన్ ఇందులో ఈ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే 6 ఇంచెసే ఇచ్చారు. మిగిలిన ఆండ్రాయిడ్ సిస్టమ్ వేయించుకోవాలనుకున్నాను, కానీ మాకు ఇందులో యూట్యూబ్ వస్తుంది. అది ఏ విధంగా అనేది కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, సెట్టింగ్స్ సంబంధించిన వీడియో నేను చేస్తాను. సో ఆ వీడియోకి stay tune to my YouTube channel. So ఇందులో ఈ వెహికల్ వచ్చేసి ఈ ZXI variant కాబట్టి ఇందులో ఆటోమేటిక్ ఏసీ రావడం జరుగుతుంది, తర్వాత వుడ్ ఫినిష్ రావడం జరుగుతుంది, దాంతోపాటు స్క్రీన్ రావడం జరుగుతుంది. ఇందులో అయితే యూట్యూబ్ రాదు, కానీ మేము ఒక చిన్న సెట్టింగ్ ఉంది, ఆ సెట్టింగ్ ద్వారా మేమైతే యూట్యూబ్ ప్లే చేసుకుంటున్నాము. సో నేను ఇందులోనే మనకు 4 స్పీకర్స్తో పాటు మనకు ట్విట్టర్స్ కూడా రావడం జరుగుతుంది, అక్కడ ప్లేస్ చేస్తారు చూడొచ్చు. సో ఏసీ వెంట్స్ అన్ని కార్లు అన్ని వేరియంట్లో సేమ్ ఉంటుంది. ఏసీ అయితే చాలా పవర్ఫుల్ ఉంది ఇందులో ఆటోమేటిక్గానే. మేమైతే ఆటోమేటిక్ వదిలేసి ఓన్లీ నార్మల్గానే వాడుతున్నాం. ఇక్కడ చూడదు, ప్రతిసారి ఏసీ నార్మల్గానే వాడాల్సి వస్తుంది, ఎందుకంటే చిల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఎర్టిగా ZXIలో అయితే చిల్ అయితే బాగుంది. సో స్టీరింగ్ వచ్చేసి 3 స్పోక్ స్టీరింగ్ రావడం జరుగుతుంది. స్టీరింగ్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసి volume up and down control, అలాగే మ్యూట్ బటన్. సో ఇక్కడ కింది సైడ్ వచ్చేసి కాల్ ఆన్సర్ చేయడానికి, హ్యాంగ్ అవుట్ చేయడానికి.
యా ఫ్రెండ్స్,
తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ట్రాక్షన్ కంట్రోల్ బటన్, దాంతోపాటు మనకి లైట్ అడ్జస్ట్మెంట్ బటన్, తర్వాత fuel CNG to petrol, petrol to CNG change చేసుకోవడానికి బటన్ అనేది ప్లేస్ చేశారు. దీంతో పాటు ఇంటీరియర్లో మీరు క్యాబిన్ సౌండ్ కూడా చూడొచ్చు. సో తర్వాత ఇక్కడ వచ్చేసి 3 యాక్సలేటర్, బ్రేక్, క్లచ్ 3 అయితే ప్లేస్ చేశారు. దీంతో హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, దీంతో ఫ్రంట్ బ్యాక్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అలాగే స్టీరింగ్ జస్ట్ టిల్టే ఉంది, టెలిస్కోపిక్ అయితే లేదండి. సో టిల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, టెలిస్కోపిక్ అయితే లేదు. సో ఇది వచ్చేసి ఆటోమేటిక్ ఏసీ. సో ఇక్కడ వచ్చేసి మనకు USB CarPlay auto connect చేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు 12 వోల్ట్ సాకెట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి గేర్ నాబ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు హ్యాండ్ బ్రేక్ క్రోమ్ ఫినిష్ ద్వారా ఇచ్చారు. సో ఇదండి క్యాబిన్ వ్యూ. సో ఈ క్యాబిన్లో నుంచి రోడ్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో చూడొచ్చు. అలాగే మనం వెహికల్ డ్రైవ్ చేసినప్పుడు ఇంజన్ సౌండ్ అనేది వెహికల్లో ఎంతవరకు వస్తుందో చూడొచ్చు. నేను ఇక్కడ ఏసీ వచ్చేసి 0నే పెట్టాను, ఆర్పిఎం వచ్చేసి 1లోనే ఉంది ప్రజెంట్ అయితే. మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి క్యాబిన్లో మనకి ఇంజన్ సౌండ్ ఏ విధంగా వస్తుంది అనేది మీరు క్లియర్గా ఇక్కడ నుంచి చూడొచ్చు. యా ఫ్రెండ్స్, నేను మీకోసం ఆర్పిఎం చాలా ఎక్కువ చేస్తున్నాను, ఎందుకంటే వాయిస్ వినడానికి. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు. యా ఇది. సో అలాగే ఇంటీరియర్ నుంచి రోడ్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో కూడా మీరు చూసుకోవచ్చు. ఈ వెహికల్లో మేము రియర్ కెమెరా అనేది పెట్టించాము. నాకు అడిగితే 360 కెమెరా అనేది చాలా మ్యాండేటరీ. సో మీరు కూడా 360 కెమెరాకి మీరు ప్రిఫర్ చేయండి. జస్ట్ 100 వేయించుకుంటే కిక్ ఏమి ఉండదండి, 360 కెమెరా వేయించుకోండి, మీకు చాలా బాగుంటుంది. సో 360 కెమెరా వ్యూ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లోనే బ్రెజాకి వేయించాను నేను. ఆ వీడియో మీరు ఒకసారి క్లియర్గా చూడొచ్చు, మీకు కొంత అవగాహన అనేది వస్తుంది. సో ఒకసారి వెహికల్ సౌండ్ నేను క్యాబిన్ బానట్ ఓపెన్ చేసి ఇంజన్ సౌండ్ కూడా మీకు వినిపిస్తాను. ఇంజన్ సౌండ్ అనేది చూడొచ్చు, ఏసీ కూడా చాల్లోనే ఉంది. సో ఇది వెహికల్ యొక్క ఇంజన్ సౌండ్. సో దీని ఇంజన్కి సో వెహికల్ యొక్క డైమెన్షన్, ఇంజన్ యొక్క డైమెన్షన్స్ కావాలంటే 1400 ccతో రావడం జరుగుతుంది. సో మీకు టార్కు, ఇంజన్కి సంబంధించిన ఫీచర్స్, ఇంజన్కి సంబంధించిన స్పెసిఫికేషన్ స్క్రీన్ మీదే ఇస్తాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఇదండి. ఒకవేళ మీకు చాసిస్ నెంబర్ కావాలి అనుకుంటే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు చాసిస్ నెంబర్ అనేది స్క్రాచ్ చేసుకొని రిజిస్ట్రేషన్ టైంలో మీకు ఈ స్క్రాచెస్ నెంబర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. నేను ఈ వెహికల్లో ఒక యూనిక్ ఫీచర్ అనేది యాడ్ ఆన్ చేయించాను. వెహికల్ మాడిఫికేషన్లో భాగంగా ఒక యాడ్ ఆన్ యాక్సెసరీ అయితే చాలా ఇంపార్టెంట్ యాక్సెసరీ అయితే వేయించాను. ఒకరోజు నేను వెహికల్ ఆపి బయటకు వెళ్తున్నప్పుడు వెహికల్ పార్కింగ్లో చేసేసి ఒక గ్లాస్ అనేది మర్చిపోయినాను. సో పార్కింగ్ సెక్యూరిటీ ఎవరైతే కాల్ చేసి, సార్ మీరు ఇలా పార్కింగ్ లాట్లో వెహికల్ పార్క్ చేశారు, గ్లాస్ వేయలేరంటే మళ్ళీ నేను ఏదైతే షాపింగ్ మాల్కి వెళ్ళానో మళ్ళీ రిటర్న్ వచ్చి వేయాల్సి వచ్చింది. ఇలాంటి కొన్ని ఇబ్బందులు నాకైతే ఎదురయ్యాయి, మీకు అయినా లేవో నాకు తెలీదు. ఒకవేళ నేను అందుకే ఈ ఫీచర్ అనేది వేయించాను. 2500 రూపీస్ పెడితే మనకు వెహికల్ ఆటోమేటిక్ విండో క్లోజర్ అనేది ఆర్డీ కంపెనీ నుంచి వస్తుంది. సింపుల్ అండి. ఇప్పుడు చూడొచ్చు, నేను వెహికల్ దిగాను, కీలెస్ ఎంట్రీ కాబట్టి జేబులో కీ పెట్టేసుకున్నాను, వెళ్ళిపోతున్నాను. సార్ ఇప్పుడు ఎలా మళ్ళీ మీరు వెళ్ళిపోతున్నారు అంటే ఇక్కడ వన్ క్లిక్ వెహికల్ అనేది వన్ క్లిక్ ద్వారా చూడండి ORVMs close అయినాయి, తర్వాత మీకు గ్లాసెస్ కూడా ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది.
ఈ యూనిక్
ఫీచర్ ఏ విధంగా ఉంది, ఈ ఆర్డీకి సంబంధించిన రిలే అయితే నేను వేయించాను. విండో క్లోజర్తో పాటు ORVM closure. ఈ 2500 రూపీస్ నాకు పడింది. సో దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఆ వీడియో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి చూడొచ్చు. సో ఇదండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైతే సెకండ్ రో ఉందో సెకండ్ రోలో మనకు సీట్లు అనేది స్ప్లిట్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఏదైతే స్పేసింగ్ ఉందో ఆ స్పేసింగ్ నేను ఆల్రెడీ ఇదివరకే చేశాను వీడియో, అందులో మీరు చూడొచ్చు. సో అందులో మీరు చూడొచ్చు. సో మళ్ళీ మీకు ఆ చెత్త చెదరం అంతా చెప్పుకుంటూ నేను మీ టైం వేస్ట్ చేయను. సో ఇదండి. ఇది ఫ్రెండ్స్ మా ఎర్టిగా ZXI CNG 2024 model సంబంధించిన ఫుల్ అండ్ డీటెయిల్డ్ రివ్యూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do subscribe to my YouTube channel. Thank you friends, have a nice day.